హాయ్ అండి, welcome to Dheeksha tutorials channel. నేను మీ దీక్ష. tspsc group టూకి సంబంధించి model papers అయితే స్టార్ట్ చేసాం కదా. ఇది సెవెంత్ మోడల్ పేపర్లో సెవెంటీ ఫైవ్ బిట్స్ అయితే కవర్ చేసాము. So next seventy five bits అనేది ఈ వీడియోలో కవర్ చేద్దాము. సో ఇంకొకటి ఏంటి అంటే గివ్ అవే అనేది లాస్ట్ వీడియోకి చెప్పాను కదండి, అనౌన్స్ చేస్తాను అని. సో ఈ వీడియోలో గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తున్నాను. ఈ వీడియోలో కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఉన్న మన సబ్స్క్రైబర్స్లో ఒకరిని కమెంట్స్లో ర్యాండమ్గా ఒకరిని పిక్ చేసి వాళ్ళకైతే మెసేజ్ చేస్తాము. సో ఎవరైనా అవ్వచ్చు. గివ్ అవే అనేది ఈ వీడియోలో అయితే పార్టిసిపేషన్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో వాచ్ చేసి కమెంట్ చేయమని చెప్పండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మ్యాక్సిమం చదువుకునే వాళ్ళకి షేర్ చేస్తే వ్యూస్ ఉంటుంది కదా వాళ్ళకి కూడా. సో అందువల్ల అనమాట. గివ్ అవే ఎందుకు అంటే మన ఛానల్ పెట్టి వన్ ఇయర్ దాటిందండి. వన్ ఇయర్ దాటిన దానికి సెలబ్రేషన్ అనుకోండి ఒక రకంగా. తర్వాత సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగానే పెరిగారు, సపోర్ట్ చేస్తున్నారు. సో అందుకనే గివ్ అవే అనేది ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అది నా సంతోషం కోసం మాత్రమే. సో అదనమాట. ఈ వీడియో ఇంకా స్టార్ట్ చేద్దాము. ఏ కమిటీ సిఫారసుల మేరకు సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది? సంతానం కమిటీ. ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. జాతీయ మత సామరస్య సంస్థను పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటు చేశారు. ఈ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యం మత సామరస్యాన్ని సాధించడం. ఏ మరియు బి రెండు కరెక్టేనంటండి. నెక్స్ట్, రాజ్యాంగం ప్రకారం లోక్సభ కనీసం ఎంత వ్యవధిలో సమావేశం కావాలి? సెషన్ల మధ్య ఆరు నెలల కంటే ఎక్కువ లేకుండా ప్రతి సంవత్సరం రెండు సార్లు అయితే లోక్సభకి సమావేశం కావాలంటండి. సో నెక్స్ట్ వీక్, భారత రాజ్యాంగం పరిషత్ మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిది. భారత సమాఖ్యను సహకార సమాఖ్యగా అభివర్ణించిన వారు ఎవరు? గ్రాన్విలే ఆస్టిన్. ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిస్తూ జైళ్ళలో నిర్బంధింపబడిన ఖైదీల చేత పని చేయించినప్పుడు వారిని కూడా కనీస వేతనం వర్తింపజేయాలని పేర్కొన్నది? వాళ్ళకు కూడా కనీస వేతనం అయితే ఇవ్వాలి అని చెప్పి కోరిందంటండి. సో ఎక్కడ అంటే దీనా వర్సెస్ మహారాష్ట్ర. పౌరసత్వ సవరణ బిల్లు రెండు వేల పదహారు పరిశీలన మరియు పార్లమెంటుకు నివేదిక సమర్పించడం కోసం ఎవరి అధ్యక్షతన కనీస్ కమిటీ ఏర్పాటు చేయబడింది? డాక్టర్ సత్యపాల్ సింగ్.
ఈ క్రింది వాటిలో పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టానికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి. ఏ, బి మరియు సి అంటండి. చూద్దాం. కేంద్ర శాసనసభలో మొదటిసారిగా ద్విసభా విధానం ప్రవేశపెట్టారు. మహిళలకు ఓటు హక్కు కల్పించారు. కేంద్ర బడ్జెట్ నుండి రా రాష్ట్ర బడ్జెట్ను వేరు చేశారు. మూడంచెల ప్రజాస్వామ్య కేంద్రీకరణ వికేంద్రీకరణ పద్ధతిని ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఏది? బల్వంత్రాయ్ మెహతా కమిటీ. కేసులు అధికంగా ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో పదవి విరమణ చేసిన జడ్జీలను కూడా రాష్ట్రపతి అనుమతితో పదవిలో కొనసాగమని ప్రధాన న్యాయమూర్తి కోరవచ్చు అని భారత రాజ్యాంగంలో ఏ నిబంధన తెలుపుతుంది? నూట ఇరవై ఎనిమిదవ నిబంధన. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏ సంస్కరణల కోసం సర్కారియా కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది? కేంద్ర రాష్ట్ర సంబంధాలపై. ప్రస్తుత కేంద్రపాలిత ప్రాంతాలలో రక్షణ వ్యూహాత్మకంగా ప్రాముఖ్యత ద్వారా ఏర్పాటు చేయబడిన కేంద్రపాలిత ప్రాంతం ఏది? అండమాన్ నికోబార్ లక్షద్వీపులు. పార్టీ ఫిరాయింపుల చట్టం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? అవకాశవాద, అధికారపూరిత రాజకీయాలను నిరోధించవచ్చు. పార్లమెంట్లో సాధారణ బడ్జెట్ ఆమోదం పొందక ముందే రెండు నెలల కాలానికి సాధారణ, తాత్కాలిక ఖర్చుల కోసం ప్రభుత్వం రూపొందించే బడ్జెట్ ఏది? Vote on account. భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేయడానికి ముందు భారతదేశంలో ఉండడానికి కనీస వ్యవధి ఐదు సంవత్సరాలు. జిల్లా స్థాయిలో సామాజిక కమిటీలను సూచించిన కమిటీ ఏది? Jalagam Vengalrao committee. Civil service పరీక్షా విధానంపై అధ్యయనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది? సతీష్ చంద్ర. ఈ క్రింది వాటిలో ఏది ప్రాథమిక హక్కు కాదు? పని హక్కు. బ్యాలెట్ పేపర్ స్థానంలో ఈవీఎంలను తొలిసారిగా ఏ నియోజకవర్గంలో ఉపయోగించడం జరిగింది? పర్వార్.
Doctrine of separation of powers అనునది క్రింది ఏ దేశ రాజ్యాంగ భాగం? అమెరికా. జిల్లా పరిషత్ సమావేశాల్లో పాల్గొనడానికి ఈ క్రింది వారిలో శాశ్వత ఆహ్వానితులు ఎవరు? పై వారందరూ. ఎవరు అంటే జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్, జిల్లా గ్రంథాలయ చైర్మన్, జిల్లా కలెక్టర్. అంతర్జాతీయ మానవ హక్కుల ప్రకారం ఈ క్రింది వాటిలో ఏ హక్కు ఉంది? పని హక్కు. ఏసిడి అంటండి. పని హక్కు, సమానత్వపు హక్కు, జీవించే హక్కు కాదు, విద్యా హక్కు. పని హక్కు, సమానత్వపు హక్కు, విద్యా హక్కు. సుప్రీంకోర్టు జడ్జీల పదవీ కాలం కంటే ముందే విరమణ చేయాలంటే వారి రాజీనామా పత్రాలను ఎవరికి పంపవలెను? రాష్ట్రపతి. రాష్ట్ర విశ్వవిద్యాలయాల ఛాన్సలర్గా గవర్నర్ను తొలగిస్తూ ఆర్డినెన్స్ను విడుదల చేయాలని కేరళ రాష్ట్ర మంత్రివర్గం ఎప్పుడు నిర్ణయించింది? తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై రెండు. ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ మరియు బి. సిక్కిం మే పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున భారతదేశంలో ఇర ఇరవై రెండవ రాష్ట్రంగా విలీనం చేయబడింది. టిబెట్ స్వయం ప్రతిపత్తి ప్రాంతాన్ని చైనాలో భాగంగా భారతదేశం అంగీకరించే పరిషత్పై అంగీకరించే షరతుపై రెండు వేల మూడులో చైనా సిక్కింను భారత రాష్ట్రంగా గుర్తించింది. ఏ మరియు బి రెండు కరెక్టేనంటండి. నెక్స్ట్, సమాజంలో కుటుంబం పాత్ర వహించడానికి ప్రధాన కారణమైన అంశాలు ఏవి? ఏ, బి, సి మరియు డి. ఆర్థిక అవసరాలు, లైంగిక తృప్తి, పునరుత్పత్తి, మూర్తిమత మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దడం. ఈ క్రింది వాటిలో సరైన అంశాలు ఏవి? A, B, C. A బాటిల్ ముస్లిం పురుషుడు క్రైస్తవ మహిళలను విహా వివాహమాడటం. మెహర్ విడాకుల సమయంలో ముస్లిం స్త్రీకి చెల్లించాల్సిన పారితోషికం. ఖులా ముస్లిం దంపతుల పరస్పర అంగీకారంతో విడిపోవడం. వివాహం అనంతరం భార్య భర్త నుండి పొందే ఆస్తిని ఏమంటారు? Meher. Particularly vulnerable tribal groups అని ఎవరిని పిలుస్తున్నారు?
గిరిజనులలో మరింత వెనుకబడిన వారిని. సామాజిక ఎడబాటు అనే పదాన్ని మొదట ఎక్కడ ఎవరు ప్రయోగించారు? యూరోప్లో రెలి రెనిలీనియర్. సో యూరోప్లో రెనిలీనియర్ అంటండి. National Centre for Promotion of Employment for Disability People గురించి ఈ క్రింది వాటిలో సరి అయినది ఏది? ఏబిసి మూడు. ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. దీని వ్యవస్థాపకుడు Javed Abidi. Disability rights group దీని ఏర్పాటుకు తీవ్రంగా కృషి చేసింది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఈ కేసులో ఓబీసీలకు ప్రభుత్వోద్యోగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వసతి ఉండాలని చెబుతూ క్రిమీ లేయర్ అనే భావనను ప్రవేశపెట్టాలని తీర్పు ఇవ్వడం జరిగింది. వరదరాజన్ మొదలియార్ కేసు. తెగలు పండుగలు యొక్క సరైన జత ఏది? ఏ మరియు సి అంటండి. శీత్లా భవానీ పండుగ లంబాడీలు, తీజ్ పండుగ బంజారాలు. ప్రాంతీయ తత్వానికి వ్యతిరేకమైన వాదన అని అంశాలు సరైన వాటిని గుర్తించండి. వాదన కాని అంశాలు సరైన వాటిలో సరైన వాటిని గుర్తించండి అన్నారు. So not nine one A B C. A జాతీయ సమగ్రతకు ముప్పు తెస్తుంది, స్వార్థ రాజకీయాలకు దారితీస్తుంది, నిరంతర డిమాండ్లకు దారితీయును. ఈ వన్ టెన్ బిట్తో వీడియో ఆపుదామండి. సో ఎందుకంటే నేను మర్చిపోయాను, స్టూడెంట్స్ టెన్ మినిట్స్కి టెన్ మినిట్స్కి వీడియో అనేది చాలు మేడం, లెంతీగా ఉంటే చూడడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకని షార్ట్ చేసే పెడుతున్నాను. నేను మర్చిపోయి సెవెంటీ ఫైవ్ బిట్స్ కవర్ చేద్దాం అన్నాను. సో ఈ వన్ టెన్ వీడియో ఈ వన్ టెన్తో ఇక్కడ అనేది ఆపుదాము. నెక్స్ట్ రిమైనింగ్ బిట్స్ మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో భారత రాజ్యాంగంలో బాల కార్మిక వ్యవస్థను ప్రత్యక్షంగా నిషేధిస్తున్నది ప్రకరణ పది ప్రకరణ ఇరవై నాలుగు. సో మర్చిపోకండి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలో కమెంట్ చేయండి. ర్యాండమ్గా ఒకరినైతే పిక్ చేసి ఖచ్చితంగా గివ్ అవే అనేది అందజేస్తాము. సో మీరు పిక్ పెడితే నెక్స్ట్ ఛానల్లో ఆ ఫోటో కూడా చూపిస్తాము, డిస్ప్లే చేస్తాము. అంటే జెన్యూనో కాదో అని అనుకుంటారు కదా, సో అందుకని మీరు గివ్ అవే గిఫ్ట్ అనుకున్నప్పుడు ఒక ఫోటో పెడితే ఆ ఫోటోని నేను నెక్స్ట్ వీడియోలో డిస్ప్లే చేస్తాను. ఓకేనా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.